Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. నగరపాలక సంస్థ అధికారులు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది పర్యవేక్షణ చేయడం లేదు. ఎవరి మీద? క్షేత్రస్థాయి అధికారులపై. ఇది శ్యామలా సెంటర్లో ఉన్న ఈ గుంత సుమారు ఏళ్ల తరబడి ఉంది. ఈ రోజు నిన్న పడింది కాదు. ఎంతో మంది పడిపోతున్నారు. ఈ చిన్న రిపేర్ చేయలేకపోతున్నారు. అభివృద్ధి చేస్తున్నాం, ఆధునీకరణ చేస్తున్నాం, ఇలాంటి కబుర్లు సోది కబుర్లు అన్నీ చెబుతున్నారు. ఒక బస్తా సిమెంట్ ఇక్కడ కేటాయించలేకపోతున్నారు. లేదా దీనికి ప్రత్యేకించి టెండర్ పెట్టి భారీ స్థాయిలో దీనిపై ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తెలియదు అంటున్నారు ప్రజలు. మరి ప్రజల అనుమానం నిజమైతే దీన్ని ఇంకా పెద్దదయ్యే వరకు వెయిట్ చేస్తారు. అలాంటిదేం లేదు, మేము బాధ్యతగా ఉంటున్నాం, మేము జీతాలు తీసుకుంటున్నాం, ప్రజలు కట్టే పన్నుల వల్లే మేము బాగుంటున్నాం అనే ఆలోచన ఉన్నతాధికారులకు కూడా ఉంటే గనక తక్షణమే ఇది క్లోజ్ చేయాలని, ఇక్కడ ప్రమాదాలు జరగకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.